బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ విదేశీ పర్యటన ముగించుకొని తిరిగి వచ్చారు. కుటుంబంతో సహా మే 17న లండన్ వెళ్లిన జగన్ ప్రత్యేక విమానంలో గన్నవరం ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యారు. ప్రతి అధినేతకు స్వాగతం చెప్పేందుకు పెద్ద సంఖ్యలో వైసీపీ నేతలు ఎయిర్పోర్ట్ బయట బారులు తీరారు. మంత్రులు, ఎమ్మెల్యేలు పుష్పగుచ్చాలతో సీఎం జగన్ కు స్వాగతం పలికారు. 15 రోజుల పాటు సీఎం జగన్ తన కుటుంబంతో కలిసి లండన్, స్విట్జర్లాండ్లలో పర్యటించారు. రాష్ట్రంలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల పోలింగ్ ముగిసిన మరుసటి రోజు ఆయన లండన్ వెళ్లారు. అయితే విదేశీ పర్యటన ముగించుకొని వచ్చిన జగన్ నేరుగా తాడేపల్లిలోని తన అధికారిక నివాసానికి చేరుకున్నారు. ఈరోజు పార్టీ నేతలతో జగన్ భేటీ కానున్నట్లు వైసీపీ వర్గాలు తెలిపాయి. ఈ నెల 4న ఓట్ల లెక్కింపు సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పార్టీ ముఖ్య నేతలతో ఆయన చర్చించనున్నట్లు వెల్లడించాయి. తాను విదేశీ పర్యటనలో ఉన్న ఈ 15 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో జరిగిన పరిణామాలపైన చర్చ జరుపుతారని సమాచారం జరిగింది. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి శివకుమార్ ఫోన్ లైన్లో అందిస్తారు. శివకుమార్, ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ విదేశీ పర్యటన ముగించుకొని తిరిగి వచ్చారు. కుటుంబంతో సహా మే 17న లండన్ వెళ్లిన జగన్ ప్రత్యేక విమానంలో గన్నవరం ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యారు. పార్టీ అధినేతకు స్వాగతం చెప్పేందుకు పెద్ద సంఖ్యలో వైసీపీ నేతలు ఎయిర్పోర్ట్ బయట బారులు తీరడం జరిగింది. ఇక మంత్రులు, ఎమ్మెల్యేలు పుష్పగుచ్చాలతో సీఎం జగన్ కు స్వాగతం పలకడం జరిగింది. 15 రోజుల పాటు సీఎం జగన్ తన కుటుంబంతో కలిసి లండన్, స్విట్జర్లాండ్లలో పర్యటించారు. రాష్ట్రంలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల పోలింగ్ ముగిసిన మరుసటి రోజు ఆయన లండన్ వెళ్లారు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి శివకుమార్ ఫోన్ లైన్లో అందిస్తారు. శివకుమార్,
స్వాతి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే 15 రోజుల విదేశీ పర్యటన తర్వాత తాడేపల్లి తిరిగి వచ్చిన పరిస్థితి ఉంది. వైఎస్ జగన్ తో పాటు దాని భార్య భార్యతో కలిసి అయితే కాదు ఏపీ ఎన్నికల్లో ఏదైతే పోలింగ్ ఉందో పోలింగ్ పూర్తయిన తర్వాత మే 15 తారీఖున విదేశీ పర్యటనకి వెళ్ళారు. ఆయన విదేశీ పర్యటనకి ప్రత్యేక విమానంలో అయితే బయలుదేరిన పరిస్థితి. ఫస్ట్ లండన్లోకి వెళ్ళి ఆ కూతురుతో పాటుగా స్విట్జర్లాండ్ చేరుకున్నారు. అక్కడ నుండి కూడా స్విట్జర్లాండ్కి వెళ్ళి 15 రోజుల పాటు కూడా ఒక ఫ్యామిలీతో పాటు విదేశీ పర్యటనకి వెళ్ళిన పరిస్థితి. తిరిగి అయితే ఈ రోజు ఉదయం 4 గంటల ప్రాంతంలో అయితే కూడా గన్నవరం వ్యవసాయానికి చేరుకున్న పరిస్థితి. గన్నవరం వ్యవసాయంలో అయితే పార్టీ శ్రేణులు కానీ అటు నాయకులు, ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో నాయకులు, మంత్రి ఇలాంటి వారు వాళ్ళందరూ కూడా ఘన స్వాగతం పలికిన పరిస్థితి. అక్కడ నుంచి కూడా తాడేపల్లి ప్యాలెస్ కి అయితే రోడ్డు మార్గం చేరుకున్నారు. అనంతరం కూడా ఈ రోజు సాయంత్రం 4 గంటల నుంచి అదే ఏదైతే హైకోర్టు ఒక తీర్పు ఉందో పోస్టల్ బ్యాలెట్ మీద తీర్పు ఉందో ఆ తీర్పు అనంతరంగా పోస్టల్ బ్యాలెట్ ఒక ఓట్ల లెక్కింపు పైగా మళ్ళీ అటు దాంతో పాటు ఏదైతే కౌంటింగ్ 4వ తారీఖు జరగబోయే కౌంటింగ్ మీద కూడా ప్రత్యేకంగా అయితే సమీక్ష అయితే నిర్వహించే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right, thank you Shivakumar, thanks for the details.
ఆయనకి వాట్సాప్ నెంబర్ పెడతాడు.